Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
బర్రెలక్క తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు ఓ సెన్సేషన్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచే బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష సంచలనం సృష్టించారు. చోటామోటా నాయకుల నుంచి సీఎంల వరకు బర్రెలక్క పేరును ప్రస్తావించారంటే ఆమె ఎంత ఫేమస్ అర్థం చేసుకోవచ్చు. కొల్లాపూర్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన బర్రెలక్క సుమారు ఆరు వేల ఓట్లను సాధించింది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి అనంతరం బర్రెలక్క భవితవ్యం ఏంటి, ఆమె రాజకీయాల్లో ఉంటారా లేదా తప్పుకుంటారా అన్న ప్రశ్నలు ఎదురయ్యాయి. అయితే బర్రెలక్క మాత్రం తగ్గేదే లే అంటోంది. రాజకీయాల్లో కొనసాగుతానని స్పష్టం చేసింది. మళ్లీ లోక్సభ ఎన్నికల్లో పోటీకి సై అంటోంది. ఈసారి నాగర్ కర్నూలు ఎంపీగా బరిలో దిగేందుకు బర్రెలక్క సిద్ధమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన అనుభవాన్ని ఉపయోగించుకుని అడుగులేస్తానని అంటోంది. నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేస్తానని ప్రకటించిన కొద్ది సమయానికే ఆమె ప్రొఫెసర్ కోదండరాంని కూడా కలిసింది. కోదండరాంతో సమావేశమైన బర్రెలక్క టీఎస్పీఎస్సీ ద్వారా వేసిన నోటిఫికేషన్ ఆధారంగా వెంటనే పరీక్షలు నిర్వహించాలని, ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ప్రిపేర్ అయ్యే నిరుపేద నిరుద్యోగుల కోసం ఆయా ప్రాంతాల్లో ఉచితంగా కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేసింది. ఎంపీగా పోటీ చేస్తానన్న ప్రకటన తర్వాత కోదండరాం వంటి పెద్దలతో బర్రెలక్క భేటీ కావడం చర్చనీయాంశమైంది. ఈ భేటీ రాజకీయాల కోసమా లేదా కేవలం నిరుద్యోగుల సమస్యల కోసమా అన్నది మాత్రం సస్పెన్స్ గా మారింది. నిరుద్యోగుల సమస్యల కోసమే ఆమె గతంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎన్నికల పోటీలో నిలిచారు. నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం మరికల్ గ్రామానికి చెందిన బర్రెలక్క అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో బీకాం డిగ్రీ పూర్తి చేసింది. ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల కోసం సిద్ధమైంది. అయితే పేపర్ల లీకులు, కోర్టు కేసులు, పరీక్షలు వాయిదా పడ్డంతో నిరాశ చెంది ఓ వీడియో చేసింది. ఆ వీడియోనే శిరీషగా ఉన్న ఆమెను బర్రెలక్కగా మార్చేసింది. ఓవర్ నైట్ లో బర్రెలక్కగా పాపులర్ అయింది. సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ వచ్చింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ వీడియో చేయడంతో ఆమె కేసుల్ని కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ పరిణామాల మధ్యనే కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి బరిలో నిలిచింది. ఈ ఎన్నికల్లో ఆమెకు ఊహించని మద్దతు లభించింది. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలో బర్రెలక్క పేరు మారుమోగిపోయింది. ఆమెకు నిరుద్యోగులు, యువతే కాకుండా రాజకీయ నాయకులు, మేధావులు, న్యాయ నిపుణులు మద్దతు పలికారు. చాలా మంది పెద్ద వ్యక్తులు ఆమెకు అండగా నిలిచారు. ఆమె ధైర్యాన్ని మెచ్చుకున్నారు. ఆర్థికంగానూ కొందరు సాయం చేశారు. బర్రెలక్క క్రేజ్ చూసి ప్రధాన రాజకీయ పార్టీలకు చెమటలు పట్టాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఓటమి చవి చూసింది. దీంతో రాజకీయాలకు బర్రెలక్క దూరమవుతారని ప్రచారం జరిగింది. కానీ బర్రెలక్క మాత్రం వెనక్కు తగ్గేది లేదని చెప్తోంది. ఈసారి నాగర్ కర్నూలు ఎంపీగా విజయం సాధిస్తానని చెప్తోంది. మరి బర్రెలక్క పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఎలాంటి రిజల్ట్స్ అందుకుంటుందో చూడాలి.